Know that they ride or die. Why they wanna move like that? Why
Hi guys, నేను ఎందుకు ఇంత డల్లుగా ఉన్నాను అర్థమవుతుంది కదా. ఈరోజు అంటే ఈరోజు ఎర్త్ మీద ఒక పెద్ద బండరాయి పడుతుందంట, అందుకని నేను ఇంత డల్లుగా ఉన్నా. కొంతమందికి తెలుసు కానీ తెలియనట్టుంటారు, ఎందుకంటే సైన్స్ సైంటిస్టులు చూస్తున్నారట ఎటువైపు వెళ్తుంది. ఒకవేళ ఎర్త్ మీద పడితే మధ్యలోనే ఒక ఏమంటారు ఒక మిషన్ని పంపించి దాన్ని మధ్యలోనే బ్లాస్ట్ చేపిస్తారంట, లేకపోతే డైజెషన్ యాడ్ చేస్తారంట. అందుకని కొంచెం కూల్ ఉన్నా, లేకపోతే డబల్ మన మన ఎర్త్ మీద పడ్డది అనుకో, ఇక మనం గోవింద గోవింద అంతే. ఫ్రెండ్స్, మీరు కూడా జాగ్రత్త. ఒకవేళ పడ్డదనుకో మనం కూడా చనిపోతాం, దేశం కూడా పట్టే మన బ్లాస్ట్ అయిపోతుంది. అందుకని అందుకని మీరు జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? Be careful. Bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe and comment. Bye.